అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళ్తే, ఒక మనిషి తోడు ఇంత ధైర్యాన్ని ఇస్తుందని మొదటిసారి నాకు అర్థమైంది సూర్య అని తార అనగానే సూర్య మొహంలో ఆందోళన మొదలైంది. నీతో ఉంటే ధైర్యంగా ఉంటుందిరా, మా నాన్నతో ఉన్నట్టు ఉంటుంది అని ధరణి చెప్పిన మాటలు గుర్తు రావటంతో బాధగా అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. తార అయోమయంగా చూస్తూ చీరని ఒంటికి చుట్టుకొని బయటికి వచ్చి చూసింది. గార్డెన్లో కూర్చుని కనిపించాడు సూర్య. అతని పక్కకు వెళ్ళి కూర్చుని చేయి పట్టుకునేసరికి తన వైపు చూశాడు. నేనేమైనా తప్పుగా మాట్లాడనా? ఎందుకు అలా అయిపోయావు? అదేం లేదు. ఏమో, నేను చూస్తుంటే నీలో ఏదో బాధ ఉంది అనిపిస్తుంది. ధైర్యంగా ఉండేసరికి బాధలుండవేమో అనుకునేదాన్ని, కానీ అది నిజం కాదేమో. నీ బాధేంటో నాకు చెప్పకూడదా? మనసు తేలిక పడుతుంది కదా. పంచుకునేది కాదు, అలానే తెంచుకునేది కాదు. నీకు స్వేచ్ఛ లేకపోవటం నీ బాధ అయితే ప్రపంచంలో దానికి మించిన బాధలు సమస్యలు చాలా ఉన్నాయి తారా. వాటిని ఊహించను కూడా లేవు. వాటిలో చాలా వరకు నేను అనుభవించినవే. నాకేం అర్థం కాలేదు. కానీ నువ్వు చాలా బాధలు పడ్డావని అర్థమవుతుంది. కనీసం నువ్వెవరు ఏమిటి అనేదైనా చెప్పొచ్చు కదా. చెప్తే ఏం చేస్తావు? భయపడి నా నుంచి దూరంగా పారిపోతావా? ఎందుకు పారిపోతాను సూర్య? అసలు అలా ఎందుకు అనుకుంటున్నావు? నా గతం అలాంటిది కాబట్టి. బట్ నీకు చెప్పి తీరాలి తారా. ముందుగానే చెప్పుండాల్సింది, కానీ అప్పుడు పగ అంటూ ఆగిపోయాను. కనీసం నువ్వు తాళి కట్టమన్నప్పుడైనా చెప్పుండాల్సింది. ఆ సమయంలో నాకు అంత ఆలోచన రాలేదు. బట్ ఇప్పుడు చెప్పి తీరాలి. కానీ మొత్తం నిజం చెప్పను, నేను ఎవరు అనేది మాత్రం చెప్తాను. భయపెడుతున్నావేంటి సూర్య? సరే చెప్పు. నేను నిజంగానే డాన్ని. ఆ రోజు మీకు చెప్పిన దాంట్లో కొంత నిజముంది, కొంత అబద్ధం ఉంది. పరిస్థితులు నన్ను ఈ దారిలోకి నడిపించాయి. తప్పలేదు తారా. నేను అంటూ తన వైపు చూశాడు. నోరల్లబెట్టి అయోమయంగా అతని వైపే చూస్తుంది తార. సూర్య తనని కదిపేసరికి తేరుకొని అతని వైపు చూసింది. ఏమంటున్నావు? నువ్వు నిజంగానే డాన్వా? అవును. ముంబైలో అందరూ సూర్యాబాయ్ అని పిలుస్తారు. బట్ నేను ఎలా ఉంటాను అనేది ఎవరికీ తెలీదు. ఒక్క నిమిషం, ఇది నిజంగా నిజమేనా? నిజమే చెప్తున్నాగా తారా. ఓ my God, దేవుడా, thank you అంటూ తార పైకి చూస్తూ అరుస్తుంటే సూర్య అయోమయంగా చూస్తూ ఏయ్ ఏం చేస్తున్నావు అని అడిగేసరికి అతన్ని హత్తుకుంటూ చంప మీద ముద్దు పెట్టింది. నా కోరిక నెరవేర్చాడు ఆ దేవుడు అంటూ సూర్య మీద ముద్దుల వర్షం కురిపించేసింది. ఏమైంది దీనికి? సడన్గా నిజం తెలిసేసరికి షాక్తో దీని బ్రెయిన్ పోయిందనుకుంటాను. ఏయ్ ఆపు, ఏం చేస్తున్నావే? నేను చెప్పింది సరిగ్గా విన్నావా లేదా? విన్నాను, అందుకే ఈ ముద్దులు. భయంతో పారిపోతావనుకుంటే నువ్వేంటే నాకు షాక్లు ఇస్తున్నావు? అదేం లేదు సూర్య, చిన్నప్పుడు మా నాయనమ్మ మాతో కఠినమైన పూజలు చేయించేది. సరిగ్గా మొక్కుకోండే, లేకపోతే మంచి మొగుడు రాడు అంటూ రోజూ నా నెత్తి పగలగొట్టేది తెలుసా? నాకు చిరాకొచ్చి మంచోడొద్దు కానీ భయం అంటే తెలియని పెద్ద రౌడీ నువ్వు స్వామి అని మొక్కుకునేదాన్ని. అదేం కోరిక? చిన్నప్పటి నుంచి భయంలోనే పెరిగాను. కనీసం పెళ్ళయ్యాకైనా నాకు ధైర్యం ఇస్తాడని ఆశ. నేను ఎలాగో ధైర్యంగా ఉండలేను, కనీసం నా కాబోయేవాడైనా ధైర్యంగా ఉండాలి కదా.
మీ నాయనమ్మ బ్రతికుందా? లేదు. నా 10వ ఏటే గుడికెళ్ళి గుండాగి చచ్చిపోయింది. మంచి పనైంది. నిజంగానే ఈ విషయంలో నీకు అభ్యంతరం లేదా? నువ్వెవరనేది ముఖ్యం కాదు, నాకు నువ్వేంటి అనేదే ముఖ్యం. నీ ప్రేమలో శాశ్వతంగా ఇలానే ఉండిపోవాలనుంది సూర్య అంటూ అతని చేతిని పెనవేసి భుజం మీద తలవాల్చింది. నిన్ను నిన్నుగా ఇష్టపడే మనిషి నీ జీవితంలోకి ఖచ్చితంగా వస్తుందిరా. పంపించే వరకు ఆ దేవుణ్ణి నేను వదలను కదా. పూజలతో హింసిస్తూనే ఉంటాను. నా బాధ తట్టుకోలేక పంపించేస్తాడు. ధరణి ఫన్నీగా అన్న మాటలు తలుచుకుంటూ సూర్య నవ్వుతూ తన తల నిమిరాడు. తారా, బాగా ఆలోచించుకో. నా లైఫ్ ఒక సుడిగుండం లాంటిది. ప్రమాదాలు ఎక్కువ ఉంటాయి. వీటన్నింటినీ నువ్వు యాక్సెప్ట్ చేయగలవా? ఇదంతా ఇప్పుడు కాదు, నా వెంట పడకముందు ఆలోచించుకోవాలి. ఇప్పుడెందుకు ఇవన్నీ చెప్పి నన్ను భయపెట్టాలని చూస్తున్నావు? అప్పుడు ఆలోచించే పరిస్థితుల్లో లేను కాబట్టే ఇప్పుడు ఆలోచిస్తున్నాను. చెప్పు, ఏం చెప్పాలి? చూడు, నువ్వు నా వెంట పడ్డప్పుడు భయమేసింది. కానీ ఎప్పుడు నీ ప్రేమలో పడిపోయానో నాకే తెలియలేదు. ఒకటి మాత్రం చెప్పగలను, మా నాన్న చూసిన సంబంధం చేసుకుంటే నా బ్రతుకు పెనం మీద నుంచి పొయ్యి మీద పడ్డట్టే. మా నాన్న ఇవ్వని ప్రేమ, స్వేచ్ఛ ఆయన చూసిన వాడు మాత్రం ఎలా ఇస్తాడు? అలాంటి జీవితం నాకొద్దు. నీ వెంట ప్రమాదమే ఉండని, ఇంకేమైనా ఉండని, నేను భయపడతాను. నువ్వు ధైర్యం చెప్పు, అంతే. ఏదోలా భరిస్తాలే. సూర్య తననే చూస్తూ ఉండిపోయాడు. ఏంటి అలా చూస్తున్నావు? నువ్వు తింగరదానివో వెర్రిదానివో అర్థం కాక అని సూర్య అనేసరికి తారా మూతి బిగిస్తూ నిన్ను అంటూ సూర్యని కొట్టబోతుంటే అతను నవ్వుతూ దూరంగా పరిగెత్తాడు. సూర్యని తరుముతూ వచ్చిన తార స్లిప్ అయి స్విమ్మింగ్ పూల్లో పడిపోయేసరికి సూర్య ఇంకా గట్టిగా నవ్వుతాడు. అంతలోనే తను నీటిలో మునిగిపోతూ చేతులు ఆడించటం గమనించి తనకి ఈత రాదు అన్న విషయం గుర్తొచ్చి నీళ్లలోకి దూకి తనని ఎత్తుకొని గట్టు మీద కూర్చోబెట్టాడు. అమ్మో, ఊపిరాడలేదు తెలుసా? అయినా స్విమ్మింగ్ పూల్ కూడా ఇంత లోతుగా కట్టించుకుంటారా ఎవరైనా? నీ ఎత్తులో కట్టిస్తాలే. ఏంటి సెటైరా? నేను పొట్టిగా ఉన్నానని ఎగతాళి చేస్తున్నావు కదా? చాచా, అస్సలు కాదు. ప్యారిస్లో ఈఫిల్ టవర్ ఎంత ఫేమసో ఇక్కడ నీ హైటు అంతే ఫేమస్ తెలుసా? తార మూతి తిప్పుతూ లేవబోతుంటే తన చేయి పట్టుకొని మళ్ళీ నీళ్లలోకి లాగేశాడు. మునిగిపోతానేమో అన్న భయంతో సూర్య షర్ట్ని గట్టిగా పట్టుకుంది. తన నడుం పట్టుకొని పైకెత్తుతూ పెదవులు అందుకున్నాడు. తార అతని మెడ చుట్టూ చేతులు బిగించింది. 2 నిమిషాలకి తన పెదవులు వదిలి పచ్చగా పసుపు తాడుతో పోటీ పడుతూ మెరుస్తున్న తన మెడవంపుల్లో చుంబించాడు. అతన్ని దగ్గరికి లాక్కుంటూ పరవశంలో మునిగిపోయింది తార. అంతలోనే ఏదో చప్పుడవటంతో తారాని గట్టు మీదకెక్కించి అతను పైకెక్కాడు. ముందుకు వచ్చి చూసేసరికి ఒక పిల్లి గోడ దూకి పారిపోతూ కనిపించింది. నవ్వుకుంటూ వెనక్కి తిరిగేసరికి తార టవల్తో తల తుడుచుకుంటూ అతని దగ్గరికి వచ్చింది. ఏమైంది? ఏం లేదు, పిల్లొచ్చింది. హో సరే, తల తుడుచుకో, నేను చీర మార్చుకుని వస్తాను అంటూ టవల్ అతని చేతిలో పెట్టి గదిలోకి వెళ్ళింది. సూర్య తల తుడుచుకుంటూ యథాలాపంగా గదివైపు చూశాడు. తార చీర తీస్తూ కనిపించేసరికి తల విదిలిస్తూ పక్కకి తిరిగిపోయాడు. కానీ మనసు ఒకటే గోల చేస్తుంటే మళ్ళీ అటువైపు చూస్తూ ఉండిపోయాడు.
బ్లౌజ్ హుక్స్ పెట్టుకొని చీర తీసేసరికి సూర్య వెనుక నుంచి తనని చుట్టేశాడు. సారీ నెమలి, నా వల్ల కావడం లేదు అంటూనే తన మెడవంపులో తలవాల్చాడు. తార తేరుకునేలోపే అతని పెదవులు తడి తన మెడవంపుని తాకింది. దాంతో తను కూడా ఆ ముద్దుని ఆస్వాదిస్తూ కళ్ళు మూసుకుంది. ఇద్దరి శ్వాసల వేడి పెరుగుతూ ఉంటే ఒకరిని ఒకరు హత్తుకుంటూ నాలుగు పెదవులను ముడివేశారు. తనని బెడ్ మీదకి తోసి తన పైన వాలుతూ కళ్ళల్లోకి చూశాడు సూర్య. మళ్ళీ అదే పరవశం తన మోములో తొణికిసలాడుతుంటే నవ్వుతూ నెమలి అని మత్తుగా పిలిచేసరికి కళ్ళు తెరిచి అతని వైపు చూసింది. ఓకేనా అని కళ్ళతో అతడు అడిగిన ప్రశ్నకి తను అంగీకారం తెలిపేసరికి సంతోషంగా తారని చుట్టేశాడు. తారా, కాలేజ్ టైం అవుతుందిలే అని సూర్య అరిచిన అరుపుకి ఉలిక్కిపడి లేచి కూర్చుంది తను. అప్పుడే తెల్లారిందా? త్వరగా రెడీ అవుతాలే గాని నాకు బాగా ఆకలేస్తుంది సూర్య. లేచి లేవగానే ఆకలేంటే, ముందు స్నానం చేసిరా. రాత్రంతా మనమేం తినలేదు, ఆకలేయదా మరి అని తను అనేసరికి సూర్యకి ఆ విషయం గుర్తొచ్చి తన వైపు చూశాడు. అవును కదా, మర్చిపోయాను. నువ్వు ఫ్రెష్ అయ్యిరా, నువ్వు వచ్చేలోపు బ్రేక్ఫాస్ట్ రెడీగా ఉంటుంది, ఓకేనా? సరే అంటూ లేచి వాష్రూమ్లోకి వెళ్ళింది తను. సూర్య బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ పెట్టి అది రావటంతో ప్లేట్లో పెట్టి తార దగ్గరికి వచ్చాడు. తను చూడీదార్ వేసుకుని తల దువ్వుకుంటుంది. నెమలి, ఇదిగో త్వరగా తినేసిరా. నువ్వు తినవా? నేను తర్వాత తింటాలే, లేట్ అవుతుంది, త్వరగా కానివ్వు అంటూ బయటికి వెళ్ళబోతుంటే అతని చేయి పట్టుకుంది తార. ఎక్కడికి? కూర్చో అంటూ సూర్యని బెడ్ మీద కూర్చోబెట్టి ఇడ్లీ ముక్క తుంచి చట్నీ అద్ది అతని నోట్లో పెట్టింది. చాలు, నువ్వు తిను. ఏంటి చాలు? సరసంలో ఉంటే ఆకలి కూడా గుర్తురాదేమో అయ్యగారికి. బుద్ధిగా తిను, లేదంటే ఊరుకోను అంటూనే అతనికి తినిపించింది. సరే నువ్వు తినేసిరా అంటూ బయటికి వెళ్ళిపోయాడు సూర్య. తార కూడా టిఫిన్ తినేసి తన బ్యాగ్ తీసుకుని బయటికి వచ్చింది. సూర్య కార్ దగ్గర ఫోన్ మాట్లాడుతున్నాడు. తారాని చూసి ఫోన్ కట్ చేసి కారులో కూర్చున్నాడు. తను కూడా కారు ఎక్కిన తర్వాత స్టార్ట్ చేశాడు. తార అతని వైపు చూసింది. ఏదో దీర్ఘాలోచనలో మునిగిపోయాడు సూర్య. ఓయ్, ఆలోచనలతో డ్రైవ్ చేయడం మంచిది కాదు అని తను అనేసరికి నవ్వుతూ తన వైపు చూశాడు. ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదులే. సరే, నేను ప్రశ్న అడగనా? ఏంటది? రాత్రి నా పర్మిషన్ ఎందుకు అడిగావు? అంటే మొదటిసారి అలా చేయలేదు కదా. అప్పుడు వేరు, ఇప్పుడు వేరు నెమలి. ఏంటి వేరు? అది నీకు అప్పుడే చెప్పలేను. ఏంటో అన్నీ మా అక్కలానే అర్థం కాకుండా మాట్లాడతావు. నువ్వు చెప్పే వరకు అడగనులే. That's my girl. ఇలాగే బుద్ధిగా చెప్పింది విన్నావే అనుకో, మన మధ్య ఎప్పటికీ దూరం రాదు. తార నవ్వుకుంటూ విండో నుంచి చూస్తూ కూర్చుంది. అవును, మీ అక్క ఎక్కడుందో మీ వాళ్ళకు కూడా తెలీదంటావా అని సూర్య అడిగేసరికి తన వైపు చూసింది. అంటే మీ బాబాయ్ పోలీస్ కమిషనర్ కదా, తెలుసుకోకుండా ఉంటాడా అని. ఏమో, అయినా తెలుసుంటే బాబాయ్ నాకు చెప్పేవారు కదా. ఆయన చెప్పలేదు సరే, నువ్వు అడిగావా?
లేదు, అక్క గురించి మాట్లాడితేనే నాన్న ఫైర్ అయ్యేవారు. దాంతో నేను కూడా ధైర్యం చేసి బాబాయ్ని అడగలేకపోయాను. సరే, ఇప్పుడు ఒకసారి మాట్లాడొచ్చు కదా, మీ అక్క గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసే అవకాశం ఉంటుంది కదా. నిజమే, అక్క ఎలా ఉందో ఏంటో అన్న భయం కూడా ఉంది. తను సంతోషంగా ఉందని తెలిస్తే నా మనసు కాస్త ప్రశాంతంగా ఉంటుంది. సాయంత్రం బాబాయ్తో మాట్లాడతాను. గుడ్, ఏమన్నారో నాకు ఫోన్ చేసి చెప్పు. సరే. కాలేజ్ రావటంతో డల్గా సూర్య వైపు చూసింది. తన నుదుటి మీద కిస్ చేసి కార్ దిగమని సైగ చేసేసరికి కార్ దిగింది తార. సూర్య కార్ రివర్స్ చేసుకుని వెళ్ళిపోయాడు. తార తనలో తనే నవ్వుకుంటూ వెనక్కి తిరిగేసరికి చాచా ఎదురుగా నిలబడి కనిపించాడు. అంతే, తన గుండెలు జారిపోయాయి. షాక్తో చేతిలో బ్యాగ్ వదిలేసింది. ఎదురుగా చాచా కనిపించేసరికి చేతిలో బ్యాగ్ వదిలేసి బిగుసుకుపోయింది తార. పక్కకి చూసేసరికి సూర్య వెళ్ళిపోయాడు. టెన్షన్ పడుతూ నిలబడిన తన దగ్గరికి వచ్చి ఎదురుగా నిలబడ్డాడు చాచా. తాత, అది ఎవరతను? తార మౌనంగా ఉండిపోయేసరికి తన చేయి పట్టుకుని పక్కకి తీసుకువెళ్ళి బెంచ్ మీద కూర్చోబెట్టాడు. చూడు తల్లి, నీ వయసు నిన్ను దారి తప్పిస్తుందని అర్థమైంది. కానీ వద్దు, ఇదంతా మీ నాన్నకి కానీ మీ బాబాయ్కి కానీ తెలిస్తే చాలా ప్రమాదం. అతనంటే నాకు ఇష్టం తాత, తలదించుకునే చెప్పింది తార. నీ ఇష్టం కష్టంగా మారకూడదనే జాగ్రత్త చెప్తున్నాను తారమ్మ, అర్థం చేసుకో. ఇదంతా వద్దు, దీనివల్ల నువ్వు చాలా కోల్పోవాల్సి వస్తుంది. చిన్నప్పటి నుంచి బందీఖానాలో పెరిగిన నువ్వు ఒకరి ప్రేమలో పడటం అనేది చాలా సులభం. కానీ ఆ ప్రేమని దక్కించుకోవటం అనేది కేవలం నీ భ్రమే అవుతుంది. దక్కని దానికోసం ఆశపడి నిరాశ చెందటం కంటే ఇప్పుడే దూరం అవ్వడం మంచిది. తార ఏడుస్తూ ఉండేసరికి తన్ని ఊరడిస్తూనే పక్కనే కూర్చున్నాడు. నేను చెప్పేది నీ మంచి కోసమే తల్లి, మీ అక్కలా నీ జీవితం నాశనం కాకూడదని నా తాపత్రయం. ఆయన ఆ మాట అనగానే షాక్తో తలెత్తి చూసింది. ఏమంటున్నావు తాత, అక్క జీవితం నాశనం అవ్వడమేంటి అని తను అడిగేసరికి కంగారు పడతాడు. అదేం లేదమ్మా, మీ అక్క మనకి దూరం అయిపోయినట్టే నువ్వు నీ పుట్టింటికి దూరం అయిపోతావని అంటున్నాను అంతే. హో, ఒక్క క్షణం ఏమైందో అని చాలా భయమేసింది తాత. అక్క బాగుండాలి, మళ్ళీ ఆ ఇంటికి వచ్చి కష్టాలు పడ్డం కంటే ఎక్కడున్నా సంతోషంగా ఉంటే చాలు. ఏం సంతోషం తల్లి, అక్కడ తను చీకటి గదిలో జీవోత్సవంలా బ్రతుకుతుంది. అసలు బ్రతుకుందో లేదో కూడా తెలియని పరిస్థితుల్లో ఇరుక్కుపోయింది. ఇక్కడ చూస్తే నువ్వు అదే తప్పు చేస్తున్నావు. మనసులోనే మదన పడుతూ తారాని చూస్తూ కూర్చున్నారు ఆయన. తాత, ఆ ఇంట్లో అక్క నేను అనుభవించిన పెయిన్ చాలు. పెళ్లి పేరుతో ఆయనలాంటి ఇంకో మూర్ఖుని నన్ను కట్టబెడితే మళ్ళీ అదే జీవితం జీవితాంతం నేను భరించలేను తాత. ప్లీజ్, నాకు ఆ జీవితం వద్దు. ఏం చేస్తాం తల్లి, మీ తాతగారు నేర్పించిన విలువలు పక్కన పెట్టి మీ నాయనమ్మ మూర్ఖత్వాన్ని ప్రతిష్టగా ఎంచుకుని బ్రతుకుతున్నారు వాళ్ళు. వాళ్ళ పంతం తప్ప పిల్లల మనసు గురించి ఆలోచించేంత పెద్ద మనసు వాళ్ళకి లేదు. మీ అక్క ద్వారా పోయిన పరువుకి నీ ద్వారా పీఠం వేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు. ఏమంటున్నావు తాత?
నీ పెళ్లి ప్రయత్నాల్లో ఉన్నారు తారమ్మ. ఎమ్మెల్యే గారి తమ్మునితో నీ పెళ్లి జరిపించాలని చూస్తున్నారు. ఈ సంబంధం మీ బాబాయే తీసుకొచ్చాడు. తారా గుండెల్లో అలజడి మొదలైంది. భయంతో శరీరమంతా కంపిస్తుంటే ఏడుస్తూ ఉండిపోయింది. వాడో పెద్ద లోఫర్ గాడు. నిజానికి మీ అక్క పెళ్లి వాడితో జరగాల్సింది. కానీ తను వెళ్ళిపోవటం వల్ల ఆ ఎమ్మెల్యేని కూల్ చేయటానికి మీ బాబాయ్ నీతో సంబంధం ఫిక్స్ చేశాడు. తాత, నా వల్ల కాదు. నా మనసులో సూర్య ఉన్నాడు. తనని తప్ప ఇంకెవరిని నేను ఊహించుకోలేను. ప్లీజ్ తాత, నాకు హెల్ప్ చేయి. నేనేమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాను తారమ్మ. అందుకే చెప్పేది, ఈ ప్రేమ మీద ఆశలు పెంచుకోకు. మీ వాళ్ళకి ఈ విషయం తెలియకుండా జాగ్రత్త పడతాను. ఇక నుంచి నువ్వు జాగ్రత్తగా ఉండు. అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను. జాగ్రత్త తల్లి అంటూ తారా తల నిమురుతూ బాధగా అక్కడి నుంచి బయలుదేరాడు. నన్ను క్షమించు తారమ్మ, నీ ప్రేమ నీకు శాపంగా మారకూడదని ఇలా మాట్లాడాల్సి వచ్చింది. మీ అక్కలా నీ జీవితం కూడా ఆ చీకటి గదిలో మగ్గిపోకూడదు. ఇక కట్ చేస్తే కారు ఆపి చుట్టూ చూశాడు సూర్య. నందిని ఒక చోట నిలబడి కనిపించింది. తన వైపు వస్తూ తననే గమనిస్తున్నాడు. మధ్యరాత్రిలో వాటర్ తాగటానికి గది నుంచి బయటికి వచ్చిన సూర్యకి ఒక బాక్స్ కనిపించింది. అమ్మ పాయసం పంపించింది అని చెప్పిన నందిని మాటలు గుర్తు చేసుకుంటే తను అక్కడికి వచ్చి వెళ్ళిందన్న విషయం అర్థమైంది సూర్యకి. తారాతో ఉండటం వల్ల నందిని దగ్గరికి వెళ్ళాలి అన్న విషయం మర్చిపోయాడు. అతను రాకపోయేసరికి నందినినే బాక్స్ తీసుకొని సూర్య దగ్గరికి వచ్చింది. కానీ అతను తారాతో కనిపించేసరికి బాక్స్ అక్కడ పెట్టేసి వెళ్ళిపోయింది. ఉదయాన్నే నిన్ను కలవాలి అని నందిని మెసేజ్ చేసేసరికి తారాని కాలేజ్ దగ్గర డ్రాప్ చేసి కాలేజ్ బ్యాక్ సైడ్ ఉన్న ఖాళీ స్థలంలో నందినిని కలవటానికి వచ్చాడు. నందు అని పిలిచేసరికి సూర్య వైపు తిరిగింది తను. ఏంటి కలవాలన్నావు? ఏం లేదు, మనం వచ్చిన విషయాన్నే పూర్తిగా మర్చిపోయావేమో గుర్తు చేద్దామని పిలిచాను అని నందిని సూటిగా అడిగేసరికి సూర్య మౌనంగా ఉండిపోయాడు. అంటే తమరు తారాతో బాగా బిజీ అయిపోయారు కదా. నందు, నేను తారాతో ఉన్నది నిజమే, కానీ దేన్ని నేను మర్చిపోలేదు. నిన్న తారా దేనికో చాలా భయపడింది. హో, అందుకని రాత్రంతా తనని ఓదారుస్తూ కూర్చున్నావా? నందు, ఆపు సూర్య, నీ ప్రేమ తప్పని నేను అనడం లేదు. కానీ మన పని పూర్తి చేసిన తర్వాత నువ్వు నీ ప్రేమ గురించి ఆలోచిస్తే బాగుంటుంది. ఎందుకంటే అక్కడ ధరణి అక్కని చంపిన మనిషి తన బాబాయ్. తన మీద ప్రేమతో ఎక్కడ ఆయన్ని క్షమించి వదిలేస్తావో అని. నందు అంటూ సూర్య గట్టిగా అరిచేసరికి సైలెంట్ అయిపోయింది తను. తారా మీద నా ప్రేమ ఎంత నిజమో ఆ భరత్ మీద నా పగ అంతే నిజం. క్షమించి వదిలేయడానికి వాడు చేసింది తప్పు కాదు, పాపం. ఆ పాపానికి సరైన శిక్ష నేను విధించే తీరుతాను. ఇక తారా విషయం అంటావా, అది పర్సనల్. ఏంటి పర్సనలా? అంటే నన్ను నీ పర్సనల్ విషయాల్లో కల్పించుకోవద్దని అంటున్నావా?
నేను అలా అనలేదు, అర్థం చేసుకోమని చెప్తున్నాను. తనతో గడుపుతూ నేను చేయాల్సిన పని మర్చిపోయానని అనుకుంటున్నావు కదా? లేదు, నేను చేయాల్సింది చేస్తూనే ఉన్నాను. ఆ రోజు భరత్తో పాటు ఉన్న ఇంకొక వ్యక్తి గురించి తెలుసుకునే పనిలోనే ఉన్నాను. తెలుసుకున్నాను కూడా. నిజమా? ఎవరా వ్యక్తి? సంజయ్. అక్కడ ఎమ్మెల్యే తమ్ముడు వాడు. వాడి గురించి ఎంక్వైరీ చేశాను. వాడెంత నీచుడంటే సొంత అన్న భార్య మీద మోజుపడి తను ఒప్పుకోకపోయేసరికి డ్రైవర్తో అక్రమ సంబంధం పెట్టుకుందని వాళ్ళ అన్నయ్యని నమ్మించి ఆయనతోనే ఆయన భార్యని చంపేసేలా చేశాడు. వాళ్ళ అన్నయ్యకి వీడంటే పంచప్రాణాలు. వాడి కోసం ఏం చేయడానికైనా వెనుకాడడు. ముందు వీడంతు చూడాలి, ఆ తర్వాతే ఆ భరత్ సంగతి చూద్దాం. ఎందుకంటే భరత్ మీద మనం అటాక్ చేసిన మరుక్షణం వీడు అలర్ట్ అయిపోతాడు. అందుకే ముందు దెబ్బ వీడి మీదే పడాలి. దానికోసమే ప్లాన్ చేస్తున్నాను. అర్థమైందా? సారీ సూర్య, నీ గురించి నాకు తెలుసు. కానీ తారా మీద ప్రేమతో ఎక్కడ మన పగ గురించి మర్చిపోతావో అని భయపడ్డాను. నీ భయం నేను అర్థం చేసుకోగలను నందు. కానీ నా మీద నమ్మకముంచు, వాళ్ళని వదిలిపెట్టే సమస్య లేదు. సారీరా అని ఏడుస్తూ సూర్య గుండెల మీద వాలింది నందిని. తన తల నిమురుతూ సముదాయిస్తున్నాడు సూర్య. అదే సమయంలో తాతతో మాట్లాడి ఏడుస్తూ కాలేజ్ బ్యాక్ సైడ్కి వచ్చిన తారాకంట ఆ దృశ్యం పడేసరికి షాక్తో అలానే నిలబడిపోయింది. ఏదో భయం తన మనసుని ఆవరిస్తుంటే శరీరమంతా కంపిస్తుంది. అప్పటికే ఎక్కువగా స్ట్రెస్ అవ్వటం వల్ల కళ్ళు తిరిగి పడిపోయింది. ఆ సౌండ్కి వెనక్కి తిరిగిన ఇద్దరికీ తార ఆ స్థితిలో కనిపించేసరికి కంగారుగా తన వద్దకి వచ్చి చూశారు. సూర్య ఆలోచిస్తూ తిరుగుతున్నాడు. తారాని చెక్ చేసి బయటికి వచ్చింది నందిని. ఎలా ఉంది నందు? ఫైన్, ఎక్కువ స్ట్రెస్ అయినట్టుంది, అందుకే బీపీ డౌన్ అయ్యి కళ్ళు తిరిగి పడిపోయింది. కాలేజ్ దగ్గర దించినప్పుడు కూడా బాగానే ఉందే, ఇంతలోనే తను స్ట్రెస్ తీసుకునేంతలో ఏం జరిగి ఉంటుంది ఏమో. ఆ సూర్య, ఉదయం తారా కోసం హాస్టల్ దగ్గరికి ఎవరో పెద్ద ఆయన వచ్చారు. తను కాలేజ్ దగ్గర కలుస్తుంది, అక్కడ వెయిట్ చేయమని చెప్పి తన ఫ్రెండ్స్ ఆయన్ని కాలేజ్ దగ్గరికి పంపించడం చూశాను. బహుశా ఆయనకి కానీ మీ విషయం తెలిసిపోయిందేమో, అందుకే తను భయపడుతుందేమో. పెద్ద ఆయన ఎవరై ఉంటారు అంటూ ఆలోచనలో పడిన సూర్యకి ఆ రోజు రిజిస్టర్ ఆఫీసర్ దగ్గర చూసిన చాచా గుర్తు రావడంతో, అవును ఆయన్ని నేను చూశాను. ఆ రోజు నేను భరత్ మీద అటాక్ చేసినప్పుడు ఈ పెద్ద ఆయనే వాడిని తప్పించి తీసుకెళ్ళిపోయాడు. సూర్య ఇంకేదో మాట్లాడుతున్నాడు కానీ తలుపు పక్కనే నిలబడిన తార సూర్య మాటలకి షాక్తో బిగుసుకుపోయింది. అప్పుడే మెలకువ వచ్చింది తనకి. అది సూర్య ఇల్లని అర్థమై బెడ్ దిగి బయటికి రాబోతుండగా భరత్ మీద చేసిన అటాక్ గురించి మాట్లాడడం విని ఆగిపోయింది. ఆ రోజు సంఘటన గుర్తు రావడంతో భయంతో ఒళ్ళంతా కంపించింది తారకి. సూర్య, ఆ పిల్లని చూస్తే చిన్న విషయానికి కూడా స్ట్రెస్ అయి పడిపోతుంది. అలాంటి తనకి నిజాలన్నీ తెలిస్తే ఏమైపోతుందో అని భయంగా ఉంది. Don't worry, నేను నచ్చ చెప్తాను. అది కాదురా, నువ్విక్కడికి వచ్చింది తనతో ప్రేమ నాటకమాడి దగ్గరైంది వాళ్ళ బాబాయిని చంపడానికని తెలిస్తే తారా తట్టుకోగలదా? అప్పటికే భయంతో వణుకుతున్న తను ఆ మాటలు వినేసరికి స్థానంలో నిలబడిపోయింది. తల తిరుగుతున్న మనసుకి అయిన గాయం తను పడిపోకుండా నిలబెట్టేసరికి కళ్ళల్లో నీళ్ళని బయటికి పంపిస్తూ బెడ్ మీద కూలబడింది తార.
ఆ విషయంలో నాకు భయంగానే ఉంది నందు, బట్ తనకి తెలియాలి. కానీ ఇప్పుడే కాదు, నా పని పూర్తయ్యాక తనకు అన్నీ వివరంగా చెప్తాను. నువ్వెళ్ళు, తను నేను చూసుకుంటాలే. ఓకే అంటూ నందిని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సూర్య అడుగుల చప్పుడు విని కళ్ళు తుడుచుకుని బెడ్ మీద పడుకుంది తార. లోపలికి వచ్చి తార ఇంకా అలానే పడుకుని ఉండటంతో తన తల నిమురుతూ పక్కనే కూర్చున్నాడు. కాసేపటికి కళ్ళు తెరిచింది తను. తారా ఓకేనా అంటూ తన చేయి పట్టుకోపోతే పర్లేదు అన్నట్టు చేయి చూపించి లేచి కూర్చొని అతని వైపే చూస్తూ ఉంది. ఏమైంది? ఎందుకు అలా పడిపోయావు? కొన్ని నిజాలు పడేస్తాయి సూర్య, కొన్ని నిలబెడతాయి. ఏం మాట్లాడుతున్నావు? ఏమైనా జరిగిందా? అంటే నిన్ను కలవటానికి ఎవరో వచ్చారని నీ ఫ్రెండ్స్ చెప్పారు. ఎవరు? మా తాత. హో, ఆయన ఏమైనా చెప్పారా? అవును, నా పెళ్ళి ఫిక్స్ చేశారని చెప్పాడు. హో, దానికే నా అలా పడిపోయావు. నిన్ను స్ట్రెస్ తీసుకోవద్దని చెప్పాను కదా, నేను చూసుకుంటాను. ఎంతవరకు? నీ పని పూర్తయ్యే వరకునా? వాట్? అదే నీకేదో పనుందని చెప్పావు కదా, ఆ పని పూర్తయ్యే వరకు ఎదురు చూడాలా అంటున్నా. అవును నెమలి, నువ్వేం భయపడకు, త్వరలోనే నిన్ను ఇక్కడి నుంచి దూరంగా తీసుకుని వెళ్ళిపోతాను. తార అతన్ని చూస్తూ ఉంది. కానీ ఆ కళ్ళలో ఇంతకు ముందున్న భయం, బెదురు కనిపించటం లేదు. ఏదో తెలియని బాధ కనిపిస్తుంటే సూర్య అయోమయంగా తన వైపు చూశాడు. నువ్వు బానే ఉన్నావా? నన్ను హాస్టల్ దగ్గర దించేయి ప్లీజ్, బాగా తలనొప్పిగా ఉంది. అవునా? ఇప్పుడు హాస్టల్లో ఎవరూ ఉండరు కదా, ఇక్కడే ఉండు, మెడిసిన్ తీసుకొస్తాను. ఇది మందులతో తగ్గదు, నాకు ఒంటరిగా ఉండాలని ఉంది, ప్లీజ్ తీసుకెళ్ళిపో. సూర్య అనుమానంగా తన వైపు చూస్తే, సరే తీసుకెళ్తాను, కానీ నన్నేమైనా అడగాలి అనుకుంటున్నావా? లేదు, అన్నింటికీ సమాధానాలు దొరికాయి, ఇక ఎవరిని ఏమీ అడగాల్సిన అవసరం లేదు. ఏమైంది? ఒకవేళ నందుని నన్ను చూసి తప్పుగా అనుకుంటుందా అని మనసులోనే అనుకుంటూ తారాని చూస్తూ తన చేయి పట్టుకున్నాడు. ప్లీజ్ తీసుకెళ్ళు అని తను మళ్ళీ అడిగేసరికి కాదనలేక సరే అంటూ బయటికి నడిచాడు. వెనుకే తారా కూడా వచ్చి కారులో కూర్చుంది. తను మౌనంగా కూర్చునేసరికి సూర్య తన చేతిని పట్టుకున్నాడు. అయినా తను అలానే ఉంది. తారా, నందిని నా ఫ్రెండ్, ఇద్దరం చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాం. తను నాకు ముందే తెలుసన్న విషయం నీకు చెప్పకపోవడానికి ఒక కారణం ఉంది. నీకన్నీ తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దయచేసి తప్పుగా అనుకోవద్దు అన్న సూర్య మాటలకి ఒక నవ్వు నవ్వింది. కానీ ఆ నవ్వులో జీవం లేదు. ఎప్పుడూ చెలాకీగా అల్లరి చేస్తూ ఉండే తను అలా ఉండిపోయేసరికి సూర్య మనసులో ఆందోళన మొదలైంది. హాస్టల్ రావడంతో కారు ఆపాడు. కారు దిగి తను వెళ్ళిపోతుంటే అతని వైపు చూస్తుందేమో అని తను లోపలికి వెళ్లే వరకు చూస్తూనే ఉన్నాడు. కానీ తను తలదించుకుని వెళ్ళిపోయిందే గాని వెనక్కి తిరిగి చూడలేదు. సూర్య ఆలోచిస్తూనే కారు తిప్పి వెళ్ళిపోయాడు. హాస్టల్ గదిలోకి వచ్చిన తార చుట్టూ చూసింది. అందరూ కాలేజ్లో ఉండటంతో ఖాళీగానే ఉంది గదంతా. డోర్ లాక్ చేసి ఏడుస్తూ అక్కడే కూలపడింది. సూర్యతో గడిపిన క్షణాలని గుర్తు చేసుకుంటూ ఆ ప్రేమంతా అబద్ధం అన్న విషయాన్ని తట్టుకోలేకపోతుంది. అప్పటి వరకు ఆపుకున్న దుఃఖమంతా ఒక్కసారే బయటకి రావటంతో గుండెలు పగిలేలా ఏడుస్తూ నేల మీద పడుకుంది. మధ్యాహ్నం భోజనానికి వచ్చిన తారా ఫ్రెండ్స్ డోర్ కొట్టేసరికి పైకి లేచి వాష్రూంలోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వచ్చి డోర్ ఓపెన్ చేసింది. ఏయ్, కాలేజ్కి రాలేదేంటి?
దాన్ని చూస్తే అర్థం కావటం లేదా? సూర్య రాత్రంతా నిద్రపోనివ్వలేదనుకుంటా. అందరూ నవ్వుతూ ఉంటే తారా మౌనంగా తన బెడ్ మీద కూర్చుంది. పద లంచ్ చేద్దాం. మీరెళ్ళండి, నాకు ఆకలిగా లేదు. ఏం బయట తినొచ్చావా? అవును. సరేలే. ఆఫ్టర్నూన్ అయినా వస్తావా? నేను రాలేను, నీరసంగా ఉంది, పడుకుంటాను. ఏంటో ఇది ఎప్పుడూ ఇంతే అనుకుంటూ అందరూ మెస్ వైపు వెళ్ళిపోయారు. వాళ్ళ బాబాయిని చంపడం కోసమే తనని ట్రాప్ చేశారు అన్న విషయం తను జీర్ణించుకోలేకపోతుంది. ఆ రోజు రిజిస్టర్ ఆఫీస్కి వెళ్తున్నానన్న విషయం తనే సూర్యకి చెప్పింది. త్రుటిలో ప్రమాదం తప్పింది, లేదంటే బాబాయిని చంపేసేవాడా? ఆ ఆలోచన రాగానే తనలో భయం ఇంకా పెరిగింది. లేదు, బాబాయ్కి ఏమీ కాకూడదు, ఇప్పుడే ఈ విషయం బాబాయ్కి చెప్పేస్తాను అనుకుంటూ ఫోన్ తీసి భరత్ నంబర్కి కాల్ చేసింది. ఆయన లిఫ్ట్ చేయగానే బాబాయ్ అంటూ పిలిచింది. తారా, ఏంటమ్మా ఈ టైంలో ఫోన్ చేశావు? కాలేజ్కి వెళ్ళలేదా? అదంతా తర్వాత, నీకు విషయం చెప్పాలి బాబాయ్. ఒక్క నిమిషం అంటూ తన్ని లైన్లోనే ఉంచి పక్కనెవరితోనో మాట్లాడుతున్నాడు భరత్. సార్, వీడే మన వెహికల్ని గుద్దింది. తాగేసి గుద్దిందే కాకుండా అడిగితే ఎక్స్ట్రాలు చేస్తున్నాడు సార్. ఆ శాలిని మర్డర్ కేసు ఉంది కదా, దానిలో వీడిని ఇరికించి నైట్ టైం ఎన్కౌంటర్ చేసి పడేయండి. సార్, ఇంత చిన్నదానికి వీడి వల్ల దేశానికి ఏమైనా ఉపయోగం ఉందా? నన్నే కాదు, నా వస్తువులను టచ్ చేసినా వాడికి ఇదే గతి పడుతుంది. చెప్పినట్టు చేయండి. Okay sir. అతను వెళ్ళగానే ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని చెప్పుతారా అన్నాడు భరత్. కానీ ఫోన్లో భరత్ మాటలు విన్న తార భయంతో బిగుసుకుపోయింది. జీపుని గుద్దుతేనే ఎన్కౌంటర్ చేసేయమన్నాడు. ఇక ఆయన్ని చంపాలని చూసిన సూర్యని ఏం చేస్తాడో అన్న భయం మొదలైంది తనలో. అతని ప్రేమ నాటకమని తెలిసినా అతనికి ఏమైనా అవుతుందేమో అన్న ఆలోచన కూడా తట్టుకోలేకపోతుంది. తారా, తారా. హా బాబాయ్, ఏదో చెప్పాలి అన్నావు, చెప్పు. అదే బాబాయ్, తాత నా దగ్గరికి వచ్చాడు. నేనే వెళ్ళమన్నాలే. అక్కడ వాళ్ళ చెల్లెల్ని కలవడానికి వచ్చాడు. వీలుంటే నిన్ను కూడా కలవమని చెప్పాను. వచ్చాడా? ఈ విషయం చెప్పడానికి ఫోన్ చేశావా? అవును బాబాయ్. సరే జాగ్రత్త అంటూ ఫోన్ కట్ చేశాడు భరత్. అటు సూర్య ఇటు వాళ్ళ బాబాయ్ ఇద్దరిలో ఎవరు ఎవరికి ఎదురుపడ్డా మిగిలేది ఒక్కరే. ఏం చేయాలో అర్థం కాక తల పట్టుకుని ఏడుస్తూ కూర్చుంది తార. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మళ్ళీ కలుద్దాం.